ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
ఆశ్వయుజ బహుళ చతుర్దశినే మనం నరక చతుర్దశిగా జరుపుకుంటున్నాం. ఈ రోజున తెల్లవారక మునుపే, అంటే చీకటి ఉండగానే అభ్యంగన స్నానం చేయాలి. అలాగే నువ్వుల నూనెతో తలని. Naraka Chaturdashi, దీపావళి అమావాస్యలలో తిలతైలంలో లక్ష్మీదేవి ఉంటుందని, జలముంటుందని శాస్త్రవచనం. అయితే ముందు రోజు రాత్రే నీటిని పాత్రలలో నింపి జలాది దేవతలను ఆహ్వానించి సకల మహానది దివ్యతీర్థ చేసి పూజించాలి. ఆ నీటితో స్నానం చేయాలి. Naraka Chaturdashi దీపదానం చేయాలి. దీని వలన యమలోక బాధ తప్పుతుందని శాస్త్ర ప్రమాణం.
सर्वामोथ भूतानां हितकाम्यया तदा वै भगवान् ब्रह्मा दीपदानमकल्। शुभं करोतु कल्याण, शुभं करोतु कल्याणम्।
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.